హాయ్ డియర్స్, ఈరోజు ఎంతో రుచికరమైన అద్భుతమైన ప్రకృతి ప్రసాదించిన పులిచింతాకుతో పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఈ ప్రకృతి మనకి ఎన్నో రకాల అద్భుతమైన ఆరోగ్యకరమైన ఆకుకూరల్ని ప్రసాదించింది. అందులో ఈ పులిచింతాకు కూడా ఒకటి. దీన్ని చంగేరు మొక్కలని కూడా అంటారు. చూడడానికి ముద్దుగా చిన్న చిన్న ఆకుల్లా ఉన్నాయి. కొన్ని చోట్ల వీటిని లక్కీ ప్లాంట్స్ అంటారట. ఈ మూడు ఆకులు కాకుండా నాలుగు ఆకులు ఉన్న చెట్టును చూస్తే అదృష్టం అని అంటారు. ఈ ఆకుని ఇంగ్లీష్లో Indian Sorrel అని అంటారు. ఈ ఆకు నోట్లో పెట్టుకుంటే పుల్లగా ఉంటుంది, అందుకునేనేమో పులిచింతాకని పేరు. ఈ ఆకులతో పప్పే కాదండి, పచ్చడి కూడా చేసుకుంటారు. ఇంకా దంతాలకి, వాతానికి, ఆస్తమాకి, ఫైల్స్కి, వాతపు నొప్పులకి, శరీరంలో వేడిని తగ్గించడానికి, విష పురుగులు కొట్టినప్పుడు ఈ ఆకు పసరు రాస్తే తగ్గించడానికి ఇలా చాలా విధాలుగా వాడతారండి. చిన్నటి కాయలతో రోడ్ల పక్కన పెరుగుతూ ఉంటుంది. మనం కావాలంటే కుండీల్లో కూడా పెంచుకోవచ్చండి. మరి ఈ పులిచింతాకుతో పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. పులిచింతాకుల్ని కోసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పేసి ఒక 10 నిమిషాలన్నా వదిలేస్తే దానికి ఉన్న మట్టి పోతుంది. కాడలన్నీ తీసేసి చిన్న చిన్న ఆకులు ఉండేలాగే కట్ చేసి పెట్టుకోవాలి. పులిచింతాకు పప్పులోకి మీకు కావాల్సినవి చూపిస్తున్నాను. పులిచింతాకుతో పాటు 5 లేక 6 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజ్ టమాటాలు, ఒక కప్పు పెసరపప్పు, ఇంకా తాలింపు సామాన్లు అండి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. పులిచింతాకుతో పప్పు కోసం పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని అరగంట అయినా నానబెట్టుకోవాలి. పులిచింతాకుని బాగా కడుక్కొని చిన్న చిన్న ఆకుల కింద కోసి పెట్టుకున్నాను. టమాటాలు 2 ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పుని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును కూడా వేయాలి. కుక్కర్లో వండి కన్నా ఎప్పుడైనా సరే పప్పుని స్టవ్ మీద ఇలా డైరెక్ట్గా వండితేనే బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. పెసరపప్పు సగం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పులిచింతాకు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయాలండి. పూర్తిగా ఉడకకూడదు. ఆకుకూరలకి ఎప్పుడైనా సరే పెసరపప్పు అయితేనే చాలా టేస్టీగా ఉంటుందని నా అభిప్రాయం. కందిపప్పు కూడా వేసుకోవచ్చు. పెసరపప్పుతో అయితే తొందరగా ఉడికిపోతాయి. పప్పు ఎప్పుడు కూడా సగం ఉడికిన తర్వాత ఆకుకూరలన్నా కాయగూరలన్నా వేస్తే పప్పు రెండు కలిపి బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికే వరకు అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళు దగ్గరికి అయిపోయాయండి. పప్పు కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఒక పప్పు గుత్తి కానీ గరిటె కానీ తీసుకుని పప్పుని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పప్పులో ఉడికినప్పుడు ముక్కలు ముక్కల కింద, అంటే పప్పు బద్దలు లేకుండా సమానంగా మెత్తగా ఉంటుందండి. పప్పు బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి.
తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మంటని సిమ్లోనే ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పప్పు మరీ చిక్కబడే వరకు ఉంచకూడదు, ఎందుకంటే చల్లారితే చిక్కగా అయిపోతుంది. పలచగా ఉన్నప్పుడే దించేయాలి. పప్పు ఉడికిపోయిందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ నుంచి పప్పును దించేయాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వేడెక్కిన తర్వాత తాలింపుకి సరిపడా నూనె వేసుకోవాలి. తాలింపు సామాన్లు ఇంతకుముందు చూపించాను కదా మీకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ నూనె వేడెక్కాక వేసి వేయించుకోవాలి. ఇందులో ఈ వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగువ వేస్తే పప్పు రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పులిచింతాకు పప్పు ఉంది కదా ఉడికింది, అది వేసి తాలింపు పెట్టి వేసుకోవడమే అండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పులిచింతాకు పప్పు రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నా వీడియో చూసి మీ అందరికీ thanks అండి. Thank you dears.